హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలండి. చాలా ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. అంతేకాకుండా పాతకాలం పద్ధతిలో అండి, పైన అయితే క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుంది, బూర అయితే సూపర్ ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక గ్లాసు మినపప్పునైతే మినిమం 6 గంటలు అయితే నానాలి. లేదు అంతకన్నా ఎక్కువ నానితే ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది. కాబట్టి 5 నుంచి 6 గంటల లోపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒక గ్లాస్ శనగపప్పును కూడా నానబెట్టుకోండి. దీనికి టైం అనేది ఎక్కువ పట్టదు, ఒక గంట నుంచి అరగంట మధ్యలో నానిపోతుంది. పప్పు నానాక ఏదైనా గిన్నెలో వేసి కొంచెం నీళ్ళని ఎక్కువ వేసి ఉడికించుకోండి. బాగా మెత్తగా అవసరం లేదు, ఒక పలుకున్నా సరిపోతుంది. దానిని వాటర్ పోయేలా వడకట్టేసుకోవాలి. కుదిరితే ఏదైనా క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోండి. అలా ఆరింది అనుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోండి. మీకు ఇంట్లో యాలకుల పొడి లేకపోతే ఒక 4 యాలకులను వేసుకోండి. లేదు పొడి ఉంది అంటే స్కిప్ చేసేయండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేయాలి. అలాగే గ్రైండర్లో మినపప్పును కూడా వేసేసుకోండి. మిక్సీలో వేసుకోకండి, గ్రైండర్లోనే వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ బెల్లం తురుమును కూడా తీసుకోండి. మనకి ఇవన్నీ కొలితే ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ శనగపప్పు, అలాగే ఒక గ్లాస్ బెల్లం తురుము కూడా తీసుకోండి. ఒకే గ్లాస్ ఫాలో అవ్వండి, దానివల్ల కొలత అనేది మనకి ఈజీగా ఉంటుంది. అలాగే పిండి బాగా రుబ్బేసుకున్న తర్వాత నలిగింది అనుకున్న తర్వాత తీసేయండి. తీసేసి అందులో ఒక గ్లాస్ బెల్లాన్ని కూడా వేసేసుకోండి. బెల్లం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని ఒక గ్లాస్ మినప్పప్పుకి 2.5 గ్లాసులు మినప్పిండి అయితే పడుతుంది. పిండి కూడా బాగా మెత్తగా ఆడించుకోకండి. బూరెలకి అని చెప్తే మిల్లులో ఆడతారు, లేదు అనుకుంటే కొంచెం గరుగ్గా ఉండేలా మీరే మిక్సీ పట్టేసుకోండి. ఒక గ్లాస్ మినప్పప్పుకి 2.5 గ్లాసులు అయితే పడుతుంది. అలా మొత్తం అయ్యింది అన్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కేలోపు పూర్ణం బూరెలు అయితే చేసుకోవచ్చు. మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని మిక్సీ పట్టాం కదా, దానిని 2 గ్లాసులు వేసుకుంటే అందులో ఒక గ్లాస్ పంచదార అయితే వేసుకోవాలి. 2 గ్లాసులకి ఒక గ్లాస్ పంచదార అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు, అలాగే యాలకుల పొడిని కూడా వేసుకోండి. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. నేను చెప్పిన కొలత ప్రకారం మీరు ట్రై చేసి చూడండి, మీకు బూరెలు అనేది చాలా బాగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పూర్ణం ఉండలను అయితే చేసుకోండి.
అలా చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక బూరెలను అయితే వేసేసుకోండి. ఫస్ట్ టైం వేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పర్లేదు, కానీ అలా ట్రై చేస్తూ ఉండండి. బూరెలు అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. మనం పిండిలో పూర్ణం ఉండని వేసేసి పైన కింద మినప్పిండిని బాగా అద్దేలా ఉంచుకోండి. అలా అద్దాక ఆయిల్లో వేసేయండి, అంతే. బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంది, కంపల్సరీ ట్రై చేయండి. అలా ఒక్కోటి బూరెలు అనేది వేసేసుకోవాలి. అలాగే వెంటనే కదపకండి, ఒకవైపు వేగాకనే రెండో వైపు వేపుకోవాలి. అలా రెండు వైపులు బాగా వేగాక బూరెలు అనేవి ఏదైనా కన్నాల గరిటెతో తీసేసుకోండి. ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది. ఆయిల్ అనేది చాలా లైట్గా పీల్చుకుంటుంది. బూరెలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. నేను చెప్పిన కొలత ప్రకారం మీరు ఫాలో అవ్వండి, మీకు బూరెలు అనేది సూపర్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.